ఇలా నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి బొంబాయి రవ్వ సూజీ రవ్వ అంటారు కదా అదైతే వేసేసుకోవాలి ఏ కప్పుతో మనం నీళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకొని మొత్తం బాగా కర్రో అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి ఇలా కొద్దిగా నూనె వేసుకున్న తర్వాత నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆవాలు అయితే వేసుకున్నాము ఇలా ఆవాలు కూడా వేసేసుకొని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు చిన్నగా కట్ చేసేసుకోవాలి అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి దెబ్బలు కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి ఇప్పుడు ఇవన్నీ కూడాను కొంచెం ఫ్రై చేసేసుకుందాము నూనె కొద్దిగా వేసుకోండి మరి ఎక్కువైతే అవసరం లేదు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి ఇప్పుడు ఈ నీళ్ళు బాగా మరిగించుకోవాలి ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందాము ఇప్పుడు ఈ నీళ్లు బాగా మరిగించుకోవాలి ఇలా నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి బొంబాయి రవ్వ సూజీ రవ్వ అంటారు కదా అదైతే వేసేసుకోవాలి ఏ కప్పుతో మనం నీళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాము ఇలా ఈ విధంగా మొత్తం దగ్గర పడే వరకు ఈ రవ్వని ఉడికించుకోవాలి ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము ఇలా చల్లారిన తర్వాత అయితే మిగతా ప్రాసెస్ చూసేద్దాం ఇంకా ఒక ఐదు నిమిషాలు ఇలాగే వదిలేద్దాం ఇంకా ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతి ఈ విధంగా కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసేసుకొని చేసుకోవాలి ఈ విధంగా చేతితో బాగా ప్రెస్ చేసేసుకుంటే మనకి రవ్వ అనేది బాగా మెత్తగా అయిపోతుంది మన చపాతి ముద్దలాగా తయారైతుంది ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకుంటే మెత్తగా అయిపోతుంది ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా ఈ విధంగా చపాతి ముద్దలాగా అవుతుంది మనం బాగా కలుపుకుంటే పిండిని వచ్చేసి చూసారు కదా ఈ విధంగా ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి చూసారా మనకి చపాతి ముద్దలాగా కొంచెం కొంచెం పిండి అయితే తీసేసుకొని ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసేసుకోవాలి ఇలా ఈ విధంగా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఇలా చేసుకున్నామని ఇంకొక ప్లేట్లో పెట్టేసుకుందాము ఈ విధంగా చేసేసుకోవాలి అన్నీ ఒకే సైజుగా చేసేసుకోవాలి ఇదే విధంగా ఇంకా మనం ఎంతైతే పిండి ఉందో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి చాలా అంటే చాలా బాగుంటుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి ఇలా రవ్వతో ఇంకా ఇదే విధంగా అన్నీ చేసేసుకుందాము ఇలా ఇంకా అన్నీ కూడా చేసేసుకోవాలి చూడండి ఇలా అన్నీ కూడా చేసేసుకున్న తర్వాత ఇలా హోల్స్ ఉన్న బౌల్ అయితే తీసేసుకొని ఇందులోకి మనం చేసి పెట్టుకున్న ఇవైతే వేసేసుకోవాలి రవ్వవి గోలి ఇడ్లీ ఇదైతే ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలి ఒకదాని మీద ఒకటి ఉన్నా కూడా ఏమీ అతుక్కోవు ఇవి ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నా కూడా ఏమీ అతుక్కోవండి మీకు ఒకవేళ ఎక్కువ ఉండి ఇలా పైన కూడా వేసేసుకోవచ్చు ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక గిన్నె అయితే తీసేసుకొని అందులోకి నీళ్లు వేసుకొని నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ బౌల్ అయితే పెట్టేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో ఒక పదహైదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి ఇలా పెట్టుకున్న తర్వాత ఓ ప్లేట్ అయితే పెట్టేసుకొని పన్నెండు పదహైదు అయితే ఉడికించుకుందాము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత చూడండి మనకి ఉడికిపోయాయి చూసారు కదా కొంచెం చల్లారిన తర్వాత తీసుకోవాలి వెంటనే తీసుకోకుండా చూసారా ఎంత స్వాంజీ స్పాంజీగా వచ్చాయో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చూసారా మనకి అతుక్కోకుండా నూనె కూడా పూసుకోలేదు చాలా ఈజీగా వచ్చేస్తాయి కడాయి అయితే పెట్టేసుకొని కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర రావాలు కరివేపాకు అలాగే పచ్చిమిర్చి అలాగే ఒక స్పూన్ అన్ని నువ్వులు ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకే ఒక స్పూన్ అంతా ఎండు కొబ్బరి పొడి ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము ఇలా పచ్చిమిర్చి కొంచెం ఇవన్నీ కూడా ఫ్రై కావాలి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అంతా సాంబార్ పొడి సాంబార్ పొడి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్లంతా నీళ్ళు అయితే వేసుకోవాలి ఇలా ఈ విధంగా నీళ్ళు వేసుకొని ఇదంతా కూడా కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి నీళ్ళు వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి చాలా అంటే చాలా బాగుంటుంది ఇంకా ఉప్పు అయితే ఏం అవసరం లేదు ఇలా బాగా దగ్గర పడిన తర్వాత మనం ఉడికించి పెట్టేసుకున్న ఈ బాల్స్ అయితే వేసేసుకున్నాము ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకున్నాక కొద్దిసేపు ఇలాగే ఒక రెండు నిమిషం పాటు ఉడికించుకున్నాము చూసారు కదా ఇలా ఒక నిమిషం పాటైతే బాగా మగ్గించుకోవాల్సి రండి ఇంకా మనకి ఎక్కడ వాటర్ అనేది లేదు ఈ బాల్స్కి పట్టేసింది చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఇంకా ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే ఎంతో టేస్టీగా ఉండే ఇంకా రవ్వతో రవ్ గోళీ ఇడ్లీలు అయితే రెడీ అయిపోతున్నాయి ఈవినింగ్ స్నాక్స్లో కానీ మార్నింగ్ లా కానీ చేసి ఇవ్వచ్చు ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాము ఇలా కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసుకుందాం అంటే ఇంకా రెడీ అయిపోయినట్టే మనకి ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకున్నాము ఎంతో టేస్టీగా ఉండే రవ్వతో గోళీ ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి చాలా అంటే చాలా బాగుంటాయి పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు ఏదైనా సాస్లో అయితే తినచ్చు ఇంకా లేదా చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే గోలీ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది చాలా అంటే చాలా స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటుంది ఏదైనా సాస్లోకి అయితే తినచ్చు లేదంటే ఏదైనా చట్నీ కానీ లేదా ఉట్టిది కానీ తినేవచ్చు చూసారు కదా అది చాలా అంటే చాలా బాగుంటుంది ఇది ఫ్రెండ్స్ ఈ వాళ్ళ వీడియో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి చూసినా ఒక లైక్ అయితే చేయండి అలాగే రవ్వ గోలీ ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బై బాయ్